ఒకటి మా కుర కొంచెం కోపం ఎక్కువ నేనెంత చెప్పినా వినిపించుకోరు ఏదో ఒకటి చేస్తారు ఇలాగే లండన్ నుంచి ఎన్ఆర్ఐ కూడా వచ్చాడు వాడి వాడి పేరు పేరు ఉంది ఆ వాడిని కొట్టి తరిమేశారు వాడు ఎక్కడున్నాడో ఏమయ్యాడో భూమికి ఉన్నాడో కింద ఉన్నాడో కూడా ఏంటి బెదిరిస్తున్నారా అయ్యో బెదిరించిన కాదు శివాజీ జరగబోయని చెప్పాను ఆ తర్వాత మీరే ఆలోచించి నిర్ణయించుకోండి మీకు సహకరించడం ఇష్టం లేకపోతే మానేయండి నేనే చూసుకుంటాను మీ ప్రాజెక్ట్ బాగా రావాలని ప్రార్థిస్తాను చాలా మంచి ఆలోచన మీకు ఏ సహకారం కావాలన్నా ఈ ప్రభుత్వం మీకు అన్ని వివరాలు చెప్తారు వివరంగా చెప్పడానికి ఒక రోజు అంతా పడుతుంది ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను ఈవెనింగ్ గ్రాండ్ కాగితే బారికి వచ్చేయండి కూర్చుని ఫ్రీగా మాట్లాడుకుందాం ఓకే అన్నట్టు వీసగా మీరు వచ్చింది అవును అదే వచ్చేటప్పుడు ఫారెన్సర్ కి ఎదురు తీసుకొచ్చే ఉంటారు అది వచ్చారంటే వెళ్తూ మాట్లాడుకోవచ్చు ఏ లోకల్ సరికి రిలాక్స్ అవ్వలేరా అవన్నీ ఎప్పుడు ఏది సొంత డబ్బులతో తో కొని తాగటమా రే బావా ఊరుకురా తమ్మినల్ మనం ఒక్కటే కదా అరే మావా ఆ దేవుడిని చూడ్డానికి కూర్చోమా కాదు బామని చూడటానికి వచ్చాం బావా అవును నీకు పెళ్ళం చూడడానికి వచ్చాం ఇదిగో ఇది నీకు ఇది నాకు చకచకా మార్చుకుందాం చూడు సార్ కార్లో గుణామయ్య గుడి ముందర మగవాడు మగవాడు సార్ అవును నేను మగాడే ఆయన మగాడే ఇందులో తప్పే ఉంది ఇదేం బజ బజిపోయిందావు కార్ డ్రైర్ టిలోనా పంచ మార్చుకుంటున్నా దానికి కార్ ఎందుకు ఆడింది పంచిని ఇలా మారిస్తే ఆడదు ఇలా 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 మారిస్తే ఆడి తీరు అర్థమైతే యూ మేక్ గో సంథింగ్ రాంగ్ పెళ్లి అక్కడ మావా నీకు ఎప్పటి నుంచే వెతకాలేంటి ఉన్న గుళ్ళన్నీ తిరుగుదాం నీకెవన్న నచ్చారంటే చెప్పు మూడు మరి నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ కాల్ సెంటర్ కల్చర్కి ఎప్పుడో మారిపోయారు ఏదో ఒకళ్ళు ఇద్దరు మిగులుంటే వాళ్ళే పెళ్లి పందిలలోనో లేదా శుక్రవారం పూట ఇలాంటి గోళ్లలోనో కనపడుతూ ఉంటారు చూసి నాకెందుకు ఇది వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదు నేను మాట చెప్పనా నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ ఎప్పుడో సునామీలో కొట్టుకుపోయారు ఇంకో రెండు గుళ్ళు దొరకలేదు అనుకో తిన్నగా పాల్గట్టి వెళ్ళి పిల్లలు తెచ్చుకున్నావు ఎక్కడా అక్కడ సోపలా మీకేం కావాలో హైదరాబాద్కి ఎలా వెళ్ళాలి సార్ జోకా రే నువ్వు ఉంది హైదరాబాద్ లోనే హైదరాబాద్ నువ్వు రారామా నా మామే అన్నా మామ అవునా అంకల్ కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే మంగళాన్ని మిస్ అయ్యావా మంగళాన్ని వదిలేరా ఇక్కడ బంగళా వస్తుంది చూడు పోటీ గుర్తుంది కదరా ఏదైనా ఫారెన్ విస్కీ ఓ లాజ్ విత్ సోడా ఆర్డర్ ఇవ్వండి సార్ ఇదిగో నేను తీసుకొచ్చాను ఇది మీ ప్రాజెక్ట్ కి ఫైర్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ లోకల్ మున్సిపాలిటీ వాటర్ సప్లై బోర్డు ఎలక్ట్రిసిటీ బోర్డు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని పదహారు డిపార్ట్మెంట్స్ తీసుకోవాలి మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా అప్లై చేయాలా ఢిల్లీలోనూ గమనించుకోవాలి మొత్తం మంది చేత సంతకాలు పెట్టించాలి ఏడు వందల చోట్ల సంతకాలు పెట్టాలి సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన మోర్ ఇది మీ ప్రాజెక్టు బడ్జెట్ ఎంత రెండు వందల కోట్లు అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి మీ పని వెంటనే పూర్తి చేస్తాను ఎందుకండి నాలుగు కోట్లు ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోను మూల విరాట్లు ఉత్సవ విగ్రహాలు చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా కోట్ల నుంచి కొబ్బరిగా పీచు వరకు ఇచ్చి సార్ ఇవ్వకపోతే పని జరగదు సార్ ఎవడు నోరు తెరిచి అడగాలేడు డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు సమయం చూసి మూడో కంటికి తెలియకుండా ఇవ్వాలి అది మీ వల్ల అవుతుందా అందుకే నేనుంది వన్ స్టాప్ షాప్ వన్ మోర్ లాక్స్ ఎందుకు డబ్బులు ఇవ్వాలి ఎందుకు అందరికి డబ్బులు ఇవ్వాలి నిజాయితీగా సంపాదించి నిజాయితీగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందించడానికి ఎందుకు లక్షలు ఇవ్వాలి శివాజీ నేను ఏమన్నా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది పేదలకు సర్వీస్ చేయడానికి మీరు చేయండి సార్ నేను సర్వీస్ చేయడానికి రాలేదు ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క మరుగుదొడ్డి కూడా కట్టలేదు తెలుసా నాకు మీ ఎవరి దయ అక్కర్లేదు నీ చదువుకున్న ఐ విల్ ఫాలో ఆల్ ద రూల్స్ ఫిల్లీ జిల్లీ ఫార్మ్స్ నిజాయితీగా పోయిన అన్ని పర్మిషన్లు సంపాదిస్తారు పది పైసలు కూడా ఇవ్వను రేపు ఒక శివాజీ వేళదోపన విరోధం పెట్టుకోకూడదు లేని పోని గొడవలు వస్తాయి ఇది ఒక పెద్ద న్యూ మామ వీడు ఫ్రాడ్ రా వీడు చూసేందుకు నాకు భయపడతావు బాట్లు అక్కడ పెట్టు ఇది మీరు నాకేం ఊరికే ఇవ్వాల ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకునేందుకు కన్సల్టింగ్ ఫీజ్ మరి లోపలికి తోసావే ఆ నాలుగు లాడ్జ్ సర్వీస్ చార్జ్ అమ్మ నా ఫ్రాడ్ తిరిగి తిరిగి చివరకు నా దగ్గరకు రావాల్సిందే పొరా పట్టదలా వైలేషన్ ఎక్కువగా ఉంది జోన్ కేటగిరీలో లేదండి జోన్ కన్వర్షన్ చేయాలి సిటీ లిమిట్స్ దాటిటం వల్ల తహసీల్దార్ దగ్గర ఒక ఎన్ఓర్సి తీసుకోండి ఈ ఏరియాలో నాలుగు అంతస్తుల నుంచి ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ మెడికల్ కాలేజ్ డబ్బు ఇండియాలోకి తీసుకురాడానికి రిజర్వ్ బ్యాంక్ గురించి లీగల్ ఒపీనియన్ కావాలి దీనికి అధికారం సెంట్రల్ కే ఉంది సిఆర్ జెడ్ లో వస్తుందో చూడండి ఫామ్ వన్ పార్ట్ వన్ థర్టీ సిక్స్ అయితే ఫామ్ సెవెంటీ త్రీ ఎయిట్ ఎయిట్ బి ఫిఫ్టీ ఫైవ్ సి ఫార్టీ ఫోర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ స్కీమ్ లో శివాజీ నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్ట అది లొట్ట అని ఏదో లోటు చెబుతూనే ఉంటారు దీనికి రెండే దారులు ఒకటి వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం లేదా ఈ ప్రాజెక్ట్ నే డాప్ చేసుకోవడం ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు శివాజీ చెప్పానా తిరిగి తిరిగి నా దగ్గరికి వస్తారని హలో ప్లీజ్ సార్ హలో మిస్టర్ ఆశనాథం కాశీనాథ కాశీనాథమా ఇదిగోండి

ఇంత నిజాయితీ కదా మనిషిని చూస్తాననుకోలేదు సార్ డబ్బుగా తీసుకుంటే రిస్క్ లలిత జ్యువెలర్ లో నక్లెస్ సెలెక్ట్ చేసి ఉంచారు నా మిసెస్ జమున పేరు చెప్పి పే చేయండి జమున గారి రేట్ ఎంత ఏం లేదు జమున గారి నెక్లెస్ రేట్ ఎంత అని అడిగాను ఇదిగోండి నేను చెప్పిన మ్యాటర్ ఎగరేగా సూట్ నెంబర్ థర్టీ ఫైవ్ లో ఉంది వెళ్ళండి సూపర్ నెంబర్ కూడితే ఎయిట్ వస్తుంది ఫోన్ చేస్తే రైడ్ వస్తుంది ఇదిగోండి రూమ్ కి మావా మావా అని పిలిచి నన్ను నిజంగానే మావని చేసేసావు శివాజీ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ ఆరు పూర్తి తప్పకుండా సార్ శివాజీ న్యూస్ తెలుగు అమ్మాయి బియ్య అందుకే సరైన ఉద్యోగ వేది దొరక అబీష్ మ్యూజికల్ స్టోర్స్ లో సేల్స్ గా పనిచేస్తోంది ఇల్లు మధురా నగర్ లో ఇలా కంగారు రా కంగారుగా పోతేలోనే నిలబెట్టి మాట్లాడి పంపుతుంది దానికి వేరే ఓ దారుంది హచ్చలు దొంగతనాల్ని పోలీసులు మాత్రమే అరికట్టలేదు ప్రజలు కూడా అందుకు సహకరిస్తేనే అరికట్టడం జరుగుతుంది ఈ మధ్య దొంగతనాలకు వచ్చేవాళ్లు టెలిఫోన్ రిపేరు సేల్స్ రెప్పు జనాభా లెక్కలంటూ మామూలు మనుషుల్లా ఇంట్లోకి వస్తున్నారు మీకలా ఎవరి మీద అనుమానం కలిగితే వాళ్లతో మాట్లాడుతూనే ఓ గదిలో ఉంచి టూ ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ జీరో చేస్తే వెంటనే అరెస్ట్ చేస్తాం ఎవరండి ఆఫీసర్స్ ఏం ఆఫీసర్స్ అసిస్టెంట్ ఎలక్టోరల్ ఇమ్యూనిరేషన్ ఆఫీసర్స్ ఫ్రమ్ ది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీకు అర్థమయ్యేలా చెప్తాను మీ అందరికీ కుటుంబ నియంత్రణ చేయడానికి వచ్చాం ఓటర్ల గుర్తింపు కార్డుకి ఓటర్స్ లిస్ట్ రాసుకోవడానికి వచ్చా సార్ చాలా స్ట్రిక్ట్ ఎవరి మీద అనుమానం కలిగితే వాళ్ళతో మాట్లాడుతూనే ఓ గదిలో